కొత్త రోల్ని సీజనింగ్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇలా ఉంది కదా రోలు, ఫస్ట్ నేను తీసుకునేటప్పుడు ఇలా ఉన్నింది. అది ఎలాగో ఏంటో చూపిస్తాను. 100 రూపాయలండి, నేను బండి మీదే తీసుకున్నాను ఇది. ఇవి బాగా తీసుకున్నప్పుడు మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా, ఇలా వస్తుంది. మళ్ళీ తర్వాత ఇలా రావాలి అంటే మాత్రం మనం వాడుకునే విధానం ఉంటుంది. ఫస్ట్ తెచ్చుకున్న వెంటనే బాగా నీళ్ళు పోసి సోప్ వేసి కడిగేసి ఆడ పెట్టేయాలి. కడిగిన తర్వాత నీట్గా ఒక పొడి క్లాత్ తీసుకొని శుద్ధంగా తుడుచుకోవాలి చెమ్మంతా. ఆ చెమ్మ తుడుచుకునేసి మనం ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా ఇంట్లో, ఆయిల్ ప్యాకెట్ని కొంచెం చేతిలో ఒక రవ్వ వేసుకొని ఇది శుభ్రంగా తుడుచుకున్నామా ఆరిపోతుంది. ఆరిపోయిన వెంటనే ఒక రవ్వ ఆయిల్ తీసుకున్నామా శుద్ధంగా అట్లా నీట్గా రోల్ అంతా పూసుకునేస్తే సరిపోతుంది. ఇంతే అండి. చూసారు కదా, మనం సీజనింగ్ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ. మనం తర్వాత పూజ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇది మాత్రం ఎప్పుడు ఈశాన్య మూల ఉండాలండి మనకి రోల్ అనేది. ఇది గుర్తుపెట్టుకోండి. తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి, అందుకనేసి నేను ఈ వీడియో అయితే చేశాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు అని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.